తిరుమలలో thala ventrukalu ఇవ్వడం వెనుకున్న రహస్యం మీకు తెలుసా? భారత పురాణాలలో తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి కథ ఒక అమృత ప్రవాహం. ఒకసారి విష్ణుమూర్తి శ్రీనివాస రూపంలో భూమిపై అవతరించాడు. అలా అవతరించి తిరుమల పర్వతాల మధ్య నివసిస్తూ ఉండేవాడు. అదే సమయంలో ఆ ప్రాంతం చుట్టూ వేటకు వెళ్లిన ఒక చోళరాజు తన విల్లు నుండి విడిచిన బాణం పొరపాటున శ్రీనివాసుడి తలకు తాకింది. ఆ బాణం శక్తి వల్ల ప్రభు తలలోని కొంత జుట్టు ఊడిపోవడం జరిగింది. ఈ సంఘటనను గమనించిన గంధర్వ కన్య neeladevi స్వామివారికి పరమభక్తురాలు. ఆ క్షణమే ఎలాంటి ఆలోచన లేకుండా తన సుందరమైన నల్లని దట్టమైన జుట్టును కత్తిరించి స్వామివారికి సమర్పించింది. ఆమె జుట్టు స్వామివారి తలలో కలిసినప్పుడు అది శాశ్వతంగా నల్లగా, దట్టంగా, అందంగా ఉండిపోవాలని ఆమె ఒక వరం కోరింది. తన భక్తికి మెచ్చిన శ్రీ వెంకటేశ్వరుడు తన జుట్టు ఎప్పటికీ శాశ్వతంగా నల్లగా ఉంటుందని తనకి వరాన్నిచ్చాడు. ఈ సంఘటన మాత్రమే కాదు, neeladevi త్యాగం, నిస్వార్థ ప్రేమ, భక్తి ఇవన్నీ కలిపి ఒక ఆచారంగా మారాయి. అందుకే ఈ రోజుకి కూడా లక్షలాది మంది భక్తులు తిరుమల కొండపైకి చేరుకుని తమ జుట్టును సమర్పిస్తారు. మీలో ఎంతమంది తిరుమలలో తలనీలాలు సమర్పించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ చెప్పండి ఓం నమో వెంకటేశాయ. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.